అమలాపురం ప్రభుత్వం హాస్పిటల్ కి చేరుకున్న రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్ ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ కోసం ఇరవై ఏడు రోజుల నుండి దీక్ష చేస్తున్న చీకురుమె రవికుమార్ కు నిమ్మరసం ఇచ్చి దీక్ష దారా సురేష్ రాష్ట్ర మహానాడు అధ్యక్షులు దారా తో అమలాపురం ఆర్టీసీ యాజమాన్యం జిల్లా రీజనల్ మేనేజర్ రాఘవ్ కుమార్ ఫోన్ లో హామీ ఇవ్వడంతో దీక్ష దారా సురేష్ ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీసీ బస్టాండ్ లోనికి బస్సులు వెళ్ళకపోతే మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాము ఆర్టీసీ బస్టాండ్ నిరాహార దీక్ష చేయడం ఖాయం అంటూ దారా సురేష్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు

దీన్ని ఇచ్చిన మాట మీరు తప్పిన సో మళ్ళీ మేము అమర నిరదర్శించుకు చూడడానికి మా ప్రాణ త్యాగాలకైనా ఈ ప్రజల కోసం మేము ప్రాణ త్యాగానికైనా చిత్తపడి ఉంటాం ఈ ఈసారి రవికుమార్ గారితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని కలిపి అందరినీ పిలిచి మేము రాష్ట్రవ్యాప్తంగా మేము బస్ స్టాండ్ నిర్మించేదాకా మేము అమర నిరదర్శ కొనసాగిస్తాం మీరు ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఈరోజు రవికుమార్ గారిని మరి ఆయన్ని ఇచ్చి మరి దేశం ఈ మాటలు మీరు కట్టుబడి ఉంటారని మేము నమ్ముతూ కోనసీమ జిల్లాలో ముమ్మడివరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక బస్ స్టాండ్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మూసేయడం జరిగింది మరి అప్పుడు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా చూస్తే అది ఆ కాంప్లెక్స్ తెరవకుండా మూసేయడం జరిగింది చాలామందికి ప్రజలకి రాకపోవడానికి ఇబ్బందులు జరుగుతూ ఉన్నది అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సాత్కం మీరు లాగా కాంప్లెక్స్ నుంచి కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూశారు అలాగే రోజు మేము మాట్లాడుతూ ఉన్నాం మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంప్లెక్స్ మేము పునరాసరం మేము అనుకున్నాం కానీ గడిచిన పదమూడు నెలలు జరుగుతుంది ఈ కూటమి పార్టీ కూడా మరి మీరు కాచినట్టు మరి ఆ కాంప్లెక్స్ కూడా అలాగే వదిలేశారు దాన్ని కొంతమంది దాన్ని తప్ప చేయడానికి చూస్తున్నారు అది జరగకుండా అది ప్రజలకి గర్భిణీ స్త్రీ కూడా విద్యార్థులు కూడా దాన్ని ఒక మార్గంలో పెట్టడానికి ఈరోజు మానవ బహుజన సమాజ రాష్ట్ర కార్యదర్శి సిరికిమంది రౌకుమారు దాన్ని పునరించడానికి ప్రజలకు ఇబ్బందులు జరగకుండా ఉండడానికి ప్రజలకు బస్సులు తక్షణమే సాయం చేయాలి బస్సు ప్రయాణికులకు ఇబ్బంది పడుతున్నారు గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు చదువుకోవడానికి టైంకి స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు టయానికి వెళ్ళకపోతే పిల్లల్ని బయటకు ఎత్తేస్తున్నారు అలాంటి సమయం ఇవన్నీ చూసి సిట్టుమల్లి కుమార్ తన మంచి ఆలోచనతో రోజు ఈ రోజుకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది ఈ ఇరవై రెండు రోజుల నుంచి దీక్ష కొనసాగించారు అలాగే ఈరోజు మరి పోలీసు వారు కొంతమంది తీసుకొచ్చే ఆసుపత్రికి జాయిన్ చేయడం జరిగింది నేను ఇప్పుడు తక్షణమే నియమించడానికి వచ్చాను ఒక నాయకుడిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో దళిత సంఘాలంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా మద్దతుగా నిలిసేరు కుమార్కి భారీ ఎత్తున మద్దతు తెలిపారు ఈ మద్దతుతో ప్రభుత్వం తెలియజేయాలని మేము చెప్తా ఉన్నాం అలాగే డిటో ఆరామ గారితో మాట్లాడటం కూడా జరిగింది మేము ఈ దానిలో మొత్తం అక్కడ ఉన్నట్టు అన్ని వస్తువులు తయారు చేసి ఈ నెలలో పెయింట్లు అన్ని తయారు చేసి మళ్ళీ తక్షణమే ఆ కాంపక్స్ ఇస్తామని మాకు ఇవ్వడం జరిగింది ఆర్టీసీ ప్రెసిడెంట్ గారు గారితో తక్షణమే ఇప్పుడే బోల్ మాట్లాడడం జరిగింది ఆయన కూడా హామీ ఇచ్చారు ఈ నెల లోపు మమ్మల్ని ఆర్టీసీ స్టాండ్ అనేది పునరుద్ధరణ చేసి సకల సౌకర్యాలు కల్పిస్తారని ఆయన మాట్లాడడం జరిగింది మా స్టేట్ ప్రెసిడెంట్ గారికి దానివల్ల ఈ ఆమర నిహారనేది ఈరోజు నేను పెరువేంప చేస్తున్నాను దాని కారణంగా కానీ ఆమరన్యా దేశం పిరవంప చేశారనే చులకన భావంతో ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ కాలంలో ఇచ్చిన మాట ఆరామ గారికి తప్పితే ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మా దారా సురేష్ గారు మా రాష్ట్ర అధ్యక్షులతో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని రాక్షణ కోసం కంటిన్యూ కంటిన్యూగా నిరాహార దిశలు చేసి ఆమరగా ప్రభుత్వానికి కూడా కళ్ళు సరే కలిగించేటం మొదలుపెట్టి మేము ఆర్టీసీ బస్ స్టాండ్ని మేము చేజిక్కించుకుంటామని కాపాడుకుంటామని ఈ మేధాన్ని తెలియజేస్తాం